ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటవ వచనము. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, నేడు భారతదేశమునకు స్వాతంత్ర్యము వచ్చిన దినము, అనగా బానిసత్వము నుండి విముక్తి కలిగినటువంటి దినం, బ్రిటిష్ వారి నుండి మనకు విముక్తి కలిగిన దినముగా, అందుకే ఈ దినమును భారతీయులందరూ ఒక పండుగగా జరుపుకుంటారు. అలాగునే లోక మానవులందరూ పాపము చేసి పాపమునకు సాతానుకు బానిసలై ఎవరు కూడా విడిపించలేని స్థితిలో ఉండి నరకమునకు సిద్ధముగా ఉండగా, యేసుక్రీస్తు ప్రభు ప్రభువారు దేవుడై ఉండి ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని ఆయన మరణ మరణ పునరుత్థానముల ద్వారా క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఆయనే సత్యము, సత్యము స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనములో, కుమారుడు మిమ్మను స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురని సెలవిస్తూ ఉన్నాడు. అనగా స్వతంత్ర విషయంలో మనం గమనించినంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారానే మనకు స్వాతంత్ర్యము కలిగి ఉన్నది. కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో, అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని అన్నియూ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్ర్యము కలదు గాని నేను దేని చేతను లోపరుచుకొనబడ నొల్లనని పౌలు గారు సెలవిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, పౌలు కూడా ఒకనాడు స్వాతంత్రం లేక అంగలార్చాడు. నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించునని ఆయన ఎంతో దుఃఖపడ్డాడు. అవును ప్రియులారా, యేసు ప్రభు మాత్రమే నిన్ను విడిపించును. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనములో, అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచూ ఉన్నానని ప్రభువే సెలవిచ్చాడు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమము నుండి నిన్ను విడిపించెను. పాప దాస్యము నుండి జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని ఆయన విడిపించెను. ఇట్టి స్థితిలో నుండి తప్పించబడినటువంటి పౌలు అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు అంటున్నాడు. అయితే అన్నియూ చేయదగినవి కావు అన్నాడు. చేయకూడనివి చాలా ఉన్నాయి, వెళ్ళకూడనివి ఉన్నాయి, అనకూడనివి కూడా ఉన్నాయి, తినకూడనివి ఉన్నాయి, చూడకూడనివి కూడా ఉన్నాయి, కానివి ఎన్నో ఉన్నాయి. అవి చేస్తే స్వాతంత్రము పోతుందని పౌలు గుర్తించాడు. అంతేకాక దేని చేతను లోపరచబడనొల్లక జీవితమును కాపాడుకున్నాడు. ఇతరులకు ప్రకటించిన తరువాతనే నేను నేనే భ్రష్టుడనై పోదునేమో అని శరీరమును నలగగొట్టుకొని దానిని లోపరుచుకున్నాడు. అందుకే నేను అందరి విషయమై స్వతంత్రుడనై ఉన్నానని పౌలు చెప్పగలుగుతూ ఉన్నాడు. దాస్యము నుండి విడిపించబడితిమని అన్ని చేస్తే ఆత్మీయతకు క్షీణత కలుగును. కనుక ప్రియులారా, స్వతంత్రులై ఉండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.